మీ ఇన్ఛార్జ్ అన్న.
నేను ఫోన్లో చెప్పారు కాబట్టి మేమిద్దరం రాయదుర్గం అసిస్టెంట్స్.
బాబు.
పక్కనండి సార్, అయిపోయింది.
Side side.
ఎటు నుంచి చెప్తేనే బాగుంటుంది.
జనాభా కాదు, యేసు.
అందులోనూ ముఖ్యంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకటిన్నర సంవత్సరంలో ప్రజలకు మనం చెప్పిన హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రావడం, సంబరాన్ని మాతో పాటు పంచుకోవడం ప్రజలందరూ దాంతోపాటు రేపటి మీటింగ్ మీద కూడా చాలా హెవీ ఎక్స్పెక్టేషన్ కూడా ప్రజలందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రతి రాయలసీమ జిల్లాలో ఉన్న ప్రజలే చిన్న ప్లేస్ అంటే మాకు ఓవర్ఫుల్ అయిపోతుందేమో అనే ఆలోచనలో, ఎందుకంటే ఉత్సాహంగా గత పది రోజుల నుంచి మీటింగ్ అనౌన్స్ అయినప్పటి నుంచి పలానా చోట పెడుతున్నాం అన్నప్పటి నుంచి కూడా ప్రజలు కూడా చాలా ఉత్సాహంగా
అంటే వరుసన రాయలసీమలోనే తెలుగుదేశం పార్టీ ఎక్కువగా ఫోకస్ చేసిన మొన్న కడప మహానాడు సూపర్ సిక్స్, ఇప్పుడు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనంతపూర్. ఏంటి రాయలసీమ మీద పర్టికులర్ గా ఒక స్పెషల్ ఫోకస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు?
జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చెప్పడానికి ఏం లేదు. ఉన్న దాంట్లో వాస్తవంగా చెప్పాలంటే రాయలసీమలో ఎవరికీ లేనట్టుగా బ్రహ్మాండమైన సీట్లన్నీ కూడా ప్రజలు కష్టం అనుకునే సీట్లను కూడా గెలిపించి ఇవ్వడం జరిగింది. అటువంటి సీట్లన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ మంచి జరగాలి. ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీ అంతకుముందు అలా నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా రాయలసీమ పట్ల ఒక ప్రత్యేకమైన అదే రకంగా chandrababu naidu గారు వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు రాయలసీమకు నీళ్ళు అయితేనేమి, లేకుంటే రైతు పరంగా, లేక ఇండస్ట్రీస్ పరంగా అన్ని రకాల పూర్తి స్థాయిలో రాయలసీమ నిలబెట్టుకోవాలనే ఆలోచన కానీ వారి తపన అనేది కూడా కార్యాచరణ కనపడుతుంది. సో ఇక్కడ కొత్తగా అనేది ఏం లేదు. మాకు ఈరోజు బ్రహ్మాండమైన జిల్లాగా, అందులోనూ ముఖ్యంగా కూటమి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో సపోర్ట్ చేసిన జిల్లాగా ఈరోజు ఆనందాన్ని మాతో పంచుకోవాలనుకున్నారు. అది తప్ప వేరే రీజన్ నాకు తెలిసి పెద్దగా ఏం లేదు.
అంటే పదిహేను నెలల్లో అన్ని చేసామని మీరు అంటున్నారు, ఏమీ చేయలేదని వైసీపీ వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నారు. ఈ రోజు ఆ పార్టీ నేతలు కూడా రోడ్డెక్కి మీకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్నారు.
కరెక్ట్ అండి, ప్రజాస్వామ్యం కాబట్టి వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్ దగ్గర లేకపోతే ఎంఆర్ ఆఫీస్ దగ్గర ప్రజాస్వామ్యం కాబట్టి వీలైనంత వరకు గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వంలో ప్రతిదానికి ఆంక్షలు పెట్టి బ్యారికేడ్ చేసి అక్కడ నిలబెట్టినట్టుగా మేము నిలబెట్టే పరిస్థితి అనేది లేదు. సో ఆ ప్రజాస్వామ్యాన్ని మేము కూడా మేము రెస్పెక్ట్ చేస్తున్నాము. సో వాళ్ళకు వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి ఇస్తుంది. కానీ యాజ్ అపోజిషన్ పార్టీగా జరిగే పనులన్నీ కనపడుతున్నాయి. వాస్తవం చెప్పాలంటే వైఎస్ఆర్ ప్రభుత్వంలో కరెక్ట్ ఈ ఒకటిన్నర సంవత్సరంలో ప్రజలందరూ తిరుగుబాటు చేసే పరిస్థితి ప్రభుత్వం కాబట్టి. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడ అటువంటి పరిస్థితి లేదు. మేము కక్ష సాధింపులతో పింఛన్లు పెట్టాం, కక్ష సాధింపులతో ఈ పథకాలు ఏవి రాకూడదనే ప్రయత్నం అనేది మేము చేయము. సో ఈ రకమైన ప్రజల పట్ల కావచ్చు, లేకుంటే పార్టీల పట్ల కావచ్చు, కక్ష సాధింపు చర్యలు అనేవి ఎక్కడ లేవు. ఇక్కడ ఏదైనా సరే ప్రజల అభివృద్ధి సంక్షేమం అనేదాన్ని ముందు పెట్టుకొని అన్ని పార్టీలు సమానంగా చూసుకుంటామని చెప్తారు. వాళ్ళు ఈ రోజు ప్రజలందరూ తిరుగుబాటు చేయలేరు కాబట్టి అపోజిషన్ పార్టీగా వాళ్ళు ఉద్యోగం చేయడం అనేది, లేకుంటే ఏదో ఒక కామెంట్ చేయడం అనేది దాని దాని వల్ల
ఏంటి రేపు సభ ద్వారా ఏం చెప్పబోతున్నారు? ఎందుకంటే అనంతపురం వైపు రాష్ట్రం మొత్తం చూస్తా ఉంది. ఆ రోజు మీ నాన్నగారు పైడాల దగ్గర నుంచి మీ జిల్లా ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఒక కంచుకోట. ఈసారి అయితే మొత్తం సీట్లని మీ ప్రజలు మొత్తం కానిగ్జాక్ కూటమికి ఇచ్చారు. ఏంటి రేపు ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అండి, రాబోయే నాలుగేళ్ల సమయంలో కూడా రాయలసీమకు మరిన్ని మంచి జరగబోతుంది. ఖచ్చితంగా మంచి పరిశ్రమలు కావచ్చు, లేకుంటే మనకు ఈ సోలార్ ద్వారా ఏ రకంగా కూడా ఎక్కడైతే వెనకబడిన ప్రాంతాలు ఉన్నాయో అటువంటి ప్రాంతాల్లో సోలార్ హబ్ గా కూడా తయారు చేయాలనేటువంటి పరిశ్రమల గురించి ఆలోచిస్తా ఉన్నారు. ఎందుకంటే ముఖ్యంగా రైతాంగాన్ని కాపాడుకోవాలనే ఆలోచన కూడా రాయలసీమలో మనకి ఎక్కువగా కనపడతా ఉంది. సో ఇప్పుడు మనకు ఆల్రెడీ హండ్రెడ్ వన్ కార్యక్రమం కూడా తయారు చేస్తున్నారు. సో రేపు అనేది ఈ సంక్షేమ పథకాల గురించి ముఖ్యంగా ఉంటుంది. దాని మీద జరిగే సక్సెస్ గురించి ఫర్దర్గా కార్యాచరణ ఏంటనేది కూడా chandrababu naidu గారి పాత్ర.
ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారం పదిహేను నెలల్లో సాధించిన విజయాలను రాష్ట్ర ప్రజలకు కూడా వివరిస్తామని కూడా టీడీపీ యువనేత పరిటాల శ్రీరామ్ చెప్తా ఉన్నారు. సంక్షేమాన్ని ఏదైతే ప్రజలకు అందించిన ప్రభుత్వంగా కూటమి ప్రభుత్వం అన్ని వర్గాలు ఆదరిస్తున్నారు.
ఓ ఫోటో.
అనంతపురం నగరంలో పెద్ద ఎత్తున సూపర్ హిట్ సూపర్ హిట్ కార్యక్రమం జరుగుతున్న నేపథ్యంలో మొత్తం కూడా భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ఎటువంటి ఏర్పాటు చేస్తున్నారు, యువత ఏ విధంగా ఇక్కడ కార్యక్రమానికి రాబోతున్నారు అన్న విషయాలు ప్రస్తుతం మనతో యువ నాయకుడు పరిటాల శ్రీరామ్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిసారిగా దాదాపు మూడు లక్షల మంది
చాలా ఈ రాష్ట్రం ముఖ్యంగా జిల్లాలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ప్రజల పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి కానీ మరి వచ్చే రేపు జన నాయకులందరూ, ఎందుకంటే సంక్షేమ పథకాల ద్వారా ప్రతి సామాన్యుడికి గవర్నమెంట్ నుంచి ఏవైతే సహాయం ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ప్రజలకు అందాలనే ఆలోచన ప్రభుత్వం కుటుంబ ప్రభుత్వానికి ముందుకెళ్ళడం జరుగుతుంది. మనం గతంలో కూడా చూసాం, మనం ఏ రకంగా మనకి అనంతపురం జిల్లా అనేది కూటమి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేసింది, ఎట్లా పథకాలు ఎటువంటి సేవలు చేసింది. సో దాంతోపాటు ఈరోజు అటువంటి కష్టపడి మా జిల్లా అనేది మంచి సీట్ వచ్చినప్పుడు ఈరోజు ఒక ఆనందమైన సమయాన్ని కూడా మాతో పాటు గడపడం అనేది కూటమి నాయకులందరూ కూడా చాలా హర్షిస్తున్నారు. జిల్లాలో ఉన్న యువత కావచ్చు, ముఖ్యంగా మహిళలు ఎక్కువగా రేపు పొద్దున రాబోతున్నారు. ఎందుకంటే మహిళలకు పెద్దపీట వేసి ఈరోజు ఇచ్చిన ఏ పథకాల్లో అయినా సరే రాష్ట్ర వ్యాప్తంగా లేకుంటే పార్టీ పదవుల్లో కావచ్చు, గవర్నమెంట్ పదవుల్లో కావచ్చు, దేంట్లోనైనా సరే వాళ్ళకి పెద్దపీట వేయాలనే ఆలోచన అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టింది. ఈరోజు కుటుంబ ప్రభుత్వం కూడా దాన్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఇంకా బెటర్ గా ముందుకెళ్తున్నారు. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా ఈ పథకాల్లో కూడా మహిళల మీద ఎక్కువ, వారికి ఎక్కువ ఉపయోగపడేట్టుగా మహిళా సాధికారతను సాధించుకోవాలనే ఆలోచనలో ముందుకెళ్తున్నారు అనేది స్పష్టంగా కనబడిపోతుంది. కాబట్టి మహిళలే బాగా ముందుకు వచ్చే పరిస్థితి రేపు ఎక్కువగా ఉంది.
ఇందులో ప్రధానంగా ఈ కార్యక్రమం నిర్వహణ అంటే ఇటు నాయకుల నుంచి కార్యకర్తల వరకు అందరూ ఒక్కటే క్షేత్రస్థాయిలో పనిచేస్తూ బాధ్యతలు విభజించుకుని కృషి చేస్తారు. మరి అలాగే యువ నాయకులు కూడా తమ వంతు బాధ్యతలు విభజించుకుని కృషి చేస్తున్నారు. మరి వారితో మాట్లాడే శ్రీరామ్ గారు చెప్పండి, మీకు ఏ బాధ్యత అప్పగించారు? ఈ పరంగా సభ విజయవంతం.
ఈరోజు బాధ్యతలు అయితే అయితే మాకు కరెక్ట్గా మధ్యాహ్నం పూట జరుగుతుంది కాబట్టి అయిపోయిన తర్వాత వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఏవైతే ఉంటాయో అవి చేసి పంపించాలి. ముఖ్యంగా గత వారం రోజుల నుంచి కూడా మాకు చుట్టుపక్కల ప్రాంతాల్లో మీటింగ్ కానీ మీటింగ్ గురించి కానీ పూర్తి స్థాయిలో ప్రజలకు తెలియజేసే ప్రయత్నం అనేది ఎక్కడ తెలియజేసినా మీటింగ్ ఉంటుంది, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి వస్తున్నారు, ఫలానా పదో తారీఖున ఇలా మీటింగ్ పెడుతున్నారు అంటే అందరూ చాలా ఆనందంగా మేము కూడా అందులో భాగస్వాములు అవుతాము, మీటింగ్ రావడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ రెండోది అనంతపూర్ని చూస్ చేసుకోవడానికి కూడా వాళ్ళందరూ కూడా అంగీకరిస్తున్నారు.
అంటే గత ఎన్నికల్లో చూస్తే అనంతపురం కూడా క్లీన్ స్వీప్ చేసిన జిల్లాగా, రాయలసీమలో క్లీన్ స్వీప్ చేసిన ఏకైక జిల్లా కూడా నంద్యాల పార్లమెంట్ మరి ఉమ్మడి జిల్లాగా దాన్ని ఎలా ప్రజల్లో ఆ జోష్ని ఎలా కొనసాగిస్తున్నారు మహబూబ్ రాబోయే?
స్వతహాగా అనంతపురం జిల్లా అనేది తెలుగుదేశం పార్టీకి కంచుకోట. ముందు నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి బలంగా నిలబడిన ప్రాంతం. అందులోనూ మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మనం చూసామంటే పద్నాలుగు పద్నాలుగు ఏ సీటు కానీ పక్కకు పోకోకుండా ప్రతి ఒక్క దాన్ని ఇప్పుడు పద్మూడు సీట్లు తెలుగుదేశం, పద్నాలుగో సీటు బీజేపీకి ఇచ్చినప్పుడు పూర్తి స్థాయిలో అన్నింటినీ గెలిపించి ఈరోజు ఒక మంచి గిఫ్ట్గా ఈరోజు కూటమి ప్రభుత్వానికి అనంతపురం జిల్లా ఇచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం కూడా అదే రకంగానే అనంతపురం జిల్లా కోసం అని చెప్పి, అనంతపురం జిల్లా అభివృద్ధి కోసం అని చెప్పని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేదంటే chandrababu naidu గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఈ జిల్లాని ఇంప్రూవ్ చేయాలనే ఆలోచన ఎప్పటి నుంచి వాస్తవంగా చెప్పాలంటే అనంతపురం జిల్లా ఒకప్పటి నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు ఉన్నప్పటి నుంచి కూడా ఆయన లేదా తర్వాత chandrababu naidu గారు పూర్తి స్థాయిలో ఈ జిల్లాని ఎట్టి పరిస్థితుల్లో ముందుకు నడిపించాలి, మనము ఇక్కడ పొటెన్షియల్ ఉన్న ప్రాంతం అని చెప్పి మా మా మీద నమ్మకం పెట్టుకున్న వ్యక్తులు వారు. ఈరోజు అదే రకంగానే ఈరోజు ఇండస్ట్రీస్ అయితేనేమి, మరి అదే రకంగా ఈరోజు సోలార్ లాంటి ఇండస్ట్రీస్, లేక రైతాంగాన్ని కాపాడుకోవడానికి అందరినీ కాలువ కాలువ ద్వారా డిస్ట్రిబ్యూటరీస్, ఇవన్నింటినీ మనం చూసినట్టయితే మనకు ఈ జిల్లా పట్ల ఉన్న చిత్తశుద్ధి ఏంటనేది కూడా మనకు క్లారిటీగా అర్థమవుతుంది. మరి దాంతోపాటు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కలిసిన తర్వాత కూడా కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఈ జిల్లాని రూపురేఖలు మార్చాలి అభివృద్ధి పదంలో అని చెప్పి ఆలోచన కనపడుతుంది.
అలాగే చూస్తే రాయలసీమ తమ